సకల విఘ్నాలను తొలగించే వినాయక చవితి పండుగను ప్రజలందరూ ఆనందంగా జరుపుకోవాలని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ తెలిపారు. చిత్తూరులోని ఎమ్మెల్యే కార్యాలయంలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ పండుగ రోజున మట్టితో తయారు చేసిన వినాయక స్వామి ప్రతిమలను ప్రతి ఒక్కరూ పూజించాలని చిత్తూరు నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మట్టితో చేసిన విగ్రహాలు నీటిలో సులువుగా కలిసిపోతుందన్నారు. పీఓపీ విగ్రహాలు నీటిలో కరగవని, పర్యావరణానికి హాని కలుగుతుందన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు, నియోజకవర్గ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలను తెలియజేశారు.
మట్టి వినాయకుల్ని వాడితే మన ఆరోగ్యానికి, ప్రకృతికి కూడా బాగుంటుంది. వాటిని తిరిగి నిమజ్జనం చేసే సమయంలో చెరువుల్లో అంతా కూడా ఈ పిఓపి కానీ, కలర్స్ కానీ, ఆ డ్రింకింగ్ వాటర్కి కానీ లేదా ఇతర వాటికి ఇబ్బంది కలగకుండా మట్టి వినాయకుల్ని మనం పూజించి తిరిగి దాన్ని తీసుకుపోయి మట్టిలో కలిపేస్తే మనకి కూడా శ్రేష్టకరం, మంచిదని భావించి ప్రతి ఒక్కరిని చిత్తూరు నియోజకవర్గ ప్రజలు, కార్యకర్తలు, అలాగే మా నాయకులందరినీ కూడా మట్టి వినాయకుల్ని పూజించాల్సిందిగా కోరుకుంటున్నా. ఇట్లు మీ గురజాల జగన్. అలాగే మా చిత్తూరు నియోజకవర్గ ప్రజలకి, పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.